ఫిబ్రవరి రెండున విశాఖపట్నంలో జరిగే రెండవ టెస్టు మ్యాచ్కు ఫస్ట్ టెస్టు మ్యాచ్లో మొదటి ఇన్నింగ్స్లో ఆడిన రవీంద్ర జడేజా మరియు కెఎల్ రాహుల్ ఇద్దరూ కూడా దూరం కానున్నారు. హైదరాబాద్లో జరిగిన మొదటి టెస్టు మ్యాచ్ నాలుగవ రోజు అయిన ఆర్మ్ స్ట్రింగ్ ఇంజురీ కారణంగా రెండవ టెస్టు మ్యాచ్కు జడేజా దూరం అయినట్లుగా టీం మేనేజ్మెంట్ ప్రకటించింది. ఇక కెఎల్ రాహుల్ విషయానికి వస్తే తన తొడ కండరాల నొప్పి మూలాన తాను రెండవ టెస్టుకు దూరం కానున్నట్లుగా టీం మేనేజ్మెంట్ తెలిపింది. ఇప్పుడు ఆ స్థానంలో ఎవరిని ఆడించాలి అన్న సందిగ్ధంలో టీం మేనేజ్మెంట్ ఉంది. మొదటిగా ఆల్రౌండర్ రవీంద్ర జడేజా స్థానం ఎవరు భర్తీ చేయగలరో చూద్దాం. ఫస్ట్ పొజిషన్లో ఉన్న left arm spinner Kuldeep Yadav ఆడినటువంటి ఎనిమిది టెస్ట్ మ్యాచ్లలో మూడు సార్లు ఒక ఇన్నింగ్స్లో ఐదు వికెట్లు తీశాడు. అంతేకాకుండా బంగ్లాదేశ్తో డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో జరిగిన టెస్ట్ మ్యాచ్లో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. ఇండియన్ వన్డే ఫార్మేట్లో ప్రైమ్ స్పిన్నర్గా ఉన్నటువంటి కుల్దీప్ మంచి ఫామ్లో కూడా ఉన్నాడు. రెండవ ఆప్షన్లో ఉన్న first class player Saurabh Kumar తన గురించి చెప్పాలి అంటే తన ఫస్ట్ క్లాస్ ట్రాక్ ఒకటి చాలు. ఇరవై నాలుగు పాయింట్ నాలుగు ఒకటి యావరేజ్తో రెండు వందల తొంభై వికెట్లు తీసిన సౌరభ్ రీసెంట్గా ఇంగ్లాండ్ లయన్స్ వర్సెస్ ఇండియా లయన్స్తో జరిగినటువంటి మ్యాచ్ రెండో ఇన్నింగ్స్లో ఐదు వికెట్లు తీసి ఇంగ్లాండ్ లయన్స్పై గెలుపుకి ముఖ్య కారణమయ్యాడు. ఇక మూడవ ఆప్షన్లో ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ ఉన్నాడు. బౌలింగ్లో జడేజా స్థాయి కాకపోయినప్పటికీ రెండు వేల ఇరవై ఒకటిలో ఆడినటువంటి నాలుగు టెస్టు మ్యాచ్లలో అరవై ఆరు పాయింట్ రెండు ఐదు బ్యాటింగ్ యావరేజ్తో మూడు టెస్ట్ హాఫ్ సెంచరీలు చేశాడు. కానీ నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది మూడు యావరేజ్తో కేవలం ఆరు వికెట్లు తీయడం ఒక్కటే తన మైనస్. ఇప్పుడు మంచి ఫామ్లో ఉన్నటువంటి కేఎల్ రాహుల్ని రీప్లేస్ చేయగల సామర్థ్యం ఉన్న బ్యాట్స్మెన్ ఆప్షన్ చూద్దాం. ఆల్రెడీ కోహ్లీకి రీప్లేస్మెంట్గా వచ్చినటువంటి రజత్ పటిదార్ ప్రథమ స్థానంలో ఉన్నాడు. ఇంగ్లాండ్తో జరిగినటువంటి రెండు ప్రాక్టీస్ మ్యాచెస్లోనూ సెంచరీలు చేసినటువంటి పటిదార్ మంచి ఫామ్ కనపరచడంతో ఫస్ట్ ప్రిఫరెన్స్లో ఉన్నాడు. నలభై ఐదు పాయింట్ తొమ్మిది ఏడు యావరేజ్తో తన ఫస్ట్ క్లాస్ కెరియర్లో నాలుగు వేల పరుగులు చేశాడు. అందులో కూడా పన్నెండు సెంచరీలు, ఇరవై రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. రెండవ ఆప్షన్ ఒకప్పటి star I P L player Sarfaraz Khan. చిన్న వయసులోనే సూపర్ హిట్టింగ్తో ఫాస్ట్గా రన్స్ను స్కోర్ చేసి పేరుతో పాటుగా మనసులు కూడా గెలుచుకున్న సర్ఫరాజ్ ఖాన్ తన ఫామ్ కోల్పోయి చాలా ఏళ్లు ఛాన్స్లు రాక ఇబ్బంది పడ్డాడు. కానీ తను మళ్లీ కష్టపడి తన పూర్వ ఫామ్లోకి వచ్చి ఫస్ట్ క్లాస్లో తనదైన స్టైల్లో మంచి స్కోర్తో సెలెక్టర్ల దృష్టిలో పడ్డాడు. ఫస్ట్ క్లాస్ కెరీర్లో అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు యావరేజ్తో మూడు వేల తొమ్మిది వందల పన్నెండు పరుగులు చేసిన సర్ఫరాజ్ పద్నాలుగు సెంచరీలు, పదకొండు హాఫ్ సెంచరీలు చేశాడు. ఈ ఇద్దరిలో టీమిండియాకు ఆడేందుకు ఒక్కరికి ఖచ్చితంగా ఛాన్స్ ఉంది. కానీ టీంలో ఐదవ బౌలింగ్ ఆప్షన్ అక్కర్లేదు అనుకుంటే మాత్రం ఇద్దరూ ఆడే ఛాన్స్ ఉంది. వీడియో నచ్చినట్లు అయితే లైక్ మరియు షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.